హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మీరు చూస్తున్న ఈ టెంపుల్ వచ్చేసి వాడపాలెం అనే ఊర్లో వేంచేసి ఉన్న వీరేశ్వర స్వామివారు అనమాట. కిందేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఉంటారు, పైన వీరేశ్వర స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటారనమాట. ఇక్కడ గుడి చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ గుడి విశిష్టత ఏంటంటే ఈ మధ్యకాలంలో అందరూ కూడా రాశికి ఒక గుడి, అలాగే నక్షత్రానికి ఒక గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత ద్రాక్షారామం వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకొని రావాలన్నమాట. ఇప్పుడు ఈ గుడి ఏ రాశికి సంబంధించిందంటే కుంభరాశి, అలాగే మకర రాశి. నక్షత్రం వచ్చేసి శ్రవణ నక్షత్రం వాళ్ళు ముందుగా ఈ వీరేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తర్వాత కుందాలమ్మ చెరువు అనే ఊర్లో ఉన్న మార్కండేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుని వచ్చి మళ్ళీ ద్రాక్షారామం వచ్చి స్వామిని దర్శించుకోవాలి. అక్కడితో అది పూర్తవుతుందన్నమాట. మేము ద్రాక్షారామం వెళ్ళామని మేము ద్రాక్షారామం వెళ్ళామని షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. మేము ముందుగా వాడపాలెం శ్రవణ నక్షత్రం వారు, మూడో పాదం వాళ్ళు, కుంభరాశి వాళ్ళు కూడా వాడపాలెం వెళ్ళి వీరేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తర్వాత కుందాలమ్మ చెరువు అనే ఊర్లో వెలసి ఉన్న మార్కండేయ స్వామి వారికి అభిషేకం చేయించుకోవాలన్నమాట. ఈ రెండు పూర్తయిన తర్వాత మళ్ళీ యథాప్రకారం ద్రాక్షారామం వచ్చేసి ఆ స్వామిని దర్శనం చేసుకుంటే అక్కడితో అది అక్కడితో మన పూజ, అభిషేకం, దర్శనం పూర్తయినట్టు అన్నమాట. అంటే ఒక రాశి వాళ్ళకి అలా జర పూర్తయినట్టు అనమాట. నక్షత్ర ప్రకారం దర్శనం చేసుకోవాలి, రాశి ప్రకారం అభిషేకం చేసుకోవాలి. రెండు అయిన తర్వాత స్వామిని దర్శించుకోవాలి. అంటే ద్రాక్షారామం భీమేశ్వర స్వామి చుట్టూతా కూడా నూట ఎనిమిది శివక్షేత్రాలు ఉన్నాయంటండి. ఇంకా కొన్ని అయితే ఇంకా వెలిగితే అదే మరుగున పడ్డవన్నీ కూడా బయటకు తీస్తున్నారు, కొన్ని అయితే కొత్తగా కడుతున్నారు. ఉన్న వాటిని అన్నిటినీ కూడా మనకి యూట్యూబ్లో వీడియోస్ అవి పెడుతున్నారు, అవి చూసే మేము వెళ్ళామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే వాడపాలెంలో వేయించేస్తున్న వీరేశ్వర స్వామివారు అనమాట. పైన మీకు చూపించాను కదండి, వీరేశ్వర స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి స్వామిని దర్శనం చేసుకుని కిందకు వచ్చి కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకున్నాం అన్నమాట. ఇవి మారేడు దళాలండి. మా చెట్టు మారేడు దళాలు కవర్ నిండగా కోసుకుని వెళ్ళి ప్రతి గుడి దగ్గర కూడా ఇస్తే స్వామివారి మీద పెట్టడం వల్ల నాకైతే ఎంతో సంతోషం అనిపించింది అనమాట. కార్తీక మాసంలో ఇలా శివలింగం మీద మారేడు దళాలను పెట్టారంటే అవి మనవై ఉండడం ఇంకా ప్రత్యేకత. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పైన తండ్రి కింద కుమారుడు వెలిసి ఉన్న క్షేత్రం అండి.
ఈ రాసుల్లో ఈ నక్షత్రాల్లో మీరు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే వెళ్ళి దర్శనం చేసుకుని రండి. కానీ ఈ మూడు కూడా ఒకే రోజులో అయిపోవాలన్నమాట. ఒక రోజు ఒకటి ఒక రోజు ఒకటి చేస్తే అవ్వదండి. ఇప్పుడు ఈ నక్షత్రానికి చెప్పాను కదా, శ్రవణ నక్షత్రం మూడో పాదం మకర రాశి అని. వాడపాలెంలో దర్శనం చేసుకోవాలి. కుందాలమ్మ చెరువు దగ్గర ఆ స్వామికేమో అభిషేకం చేయించుకోవాలి. మళ్ళీ ద్రాక్షారామం వచ్చి స్వామిని దర్శనం చేసుకోవాలి. నక్షత్ర మండలం ఎలా ఉంటుందని అలాగా చుట్టూ గుళ్ళు ఉంటాయి, మధ్యన ద్రాక్షారామం ఉంటుందంటండి. వీటన్నిటికీ కూడా మన నక్షత్రాలన్నిటికీ సూర్యచంద్రులు ఎలాగో అలాగా ఈ ద్రాక్షారామం భీమేశ్వర స్వామివారు కూడానంట. అందుకని ఏ ఏ నక్షత్ర వాళ్ళు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అభిషేకం చేయించుకుని వచ్చిన లాస్ట్లో ఈ భీమేశ్వర స్వామి ద్రాక్షారామం వచ్చి దర్శనం చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్కరోజే అవ్వాలండి. మేమైతే మా బాబుది మాది కూడా ఒక్క రోజులో తిరిగేసాము. నెక్స్ట్ కుందాలమ్మ చెరువులో ఉన్న మార్కండేయ స్వామి గుడి కూడా మీకు వీడియోలో పోస్ట్ చేస్తాను చూడండి. ఈరోజు వీడియో ఇదండి. నచ్చితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. మొబైల్ ఏదో ప్రాబ్లం.